మునగాకు పౌడర్ ఇలా చేసుకొని డైలీ ఒక ముద్ద తింటే మీ ఆరోగ్యమే మహాభాగ్యం అండి. ఒకసారి ఇలా ట్రై చేసుకొని తినండి ఫ్రెండ్స్, చాలా హెల్తీగా ఉంటారు, హాస్పిటల్స్ వెళ్ళనవసరం లేదు. ఈ మునగాకుని మూడు వందల రోగాలు తగ్గించే వాటిలో యూజ్ చేస్తున్నారండి. కీళ్ళ నొప్పులకి బాగా ఉపయోగపడుతుంది. Hi friends, welcome back to ASHVIKA vlog. మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్న వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో నేను ఒక సంజీవని లాంటి పౌడర్ని తయారు చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది హెల్త్కి చాలా మంచిది. ఈ కాలంలో చాలా మంది మోకాళ్ళ నొప్పులతో నడవలేకుండా బాధపడుతున్నారు, క్యాన్సర్ బారిన కూడా పడుతున్నారండి.
అలాగే
అలాగే మతిమరుపుతో, మలబద్ధకంతో చాలా బాధపడుతున్నారు. చాలా మందిలో నిమోనియా కూడా వస్తుందండి. ఇలాంటి రకరకాల జబ్బులతో బాధపడుతున్నాము అందరము. ఇలాంటివి తగ్గించాలంటే మన ఆహార అలవాట్లు మనం చేంజ్ చేసుకోవాలండి. ఈ మునగాకులో మన బాడీకి కావాల్సినటువంటి మినరల్స్, విటమిన్స్, అలాగే యాంటీబయోటిక్స్ కూడా ఉంటాయండి. హెల్త్ కి చాలా మంచిది.
ఈ మునగాకు
చెట్టు మన ఊర్లో ఉంటుంది. అలాగే పెరట్లోనో, ఇంటి వెనకాలనో, ఇంటి ముందో ఉంటుంది. కానీ మనం దీనిని పట్టించుకోము. ఈ మునగాకు పొడి ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే ఆరు నెలల వరకు పాడవదండి. డైలీ ఒక ముద్ద ఈ పొడితో కలుపుకొని తింటే మీరు చాలా హెల్దీగా ఉంటారు. ఈ మునగాకు పౌడర్ ఎలా చేసుకోవాలో ఈజీగా నేను చూపిస్తాను ఫ్రెండ్స్.
మీకు
వీలైతే ఒకసారి చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. సిక్స్ మంత్స్ వరకు అది పాడవకుండా ఉంటుంది. ఈ పొడి ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఫ్రెష్గా ఉన్నటువంటి మునగాకు కొమ్మలను తెచ్చుకొని వాటి నుండి ఆకులను తుంచి ఈ విధంగా క్లీన్గా కడిగి పెట్టుకోవాలి. టూ త్రీ టైమ్స్ ఆకుపైన ఉన్నటువంటి డస్ట్ పోయేటట్టు కడుక్కోవాలండి. ఇలా కడిగి పెట్టుకున్నటువంటి మునగాకును ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అందులో ఏమైనా వాటర్ ఉంటే మొత్తం అడిసిపోతాయండి ప్లేట్లోకి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా తీసి పెట్టుకున్నటువంటి మునగాకుని ఒక కాటన్ క్లాత్ తీసుకొని వాటిపై వేసుకోవాలి. మునగాకుని పరుచుకోవాలి దూరంగా. ఈ మునగాకుని మనం నీడపట్టునే ఆరబెట్టుకోవాలండి.
ఈ
నేను ఫ్యాన్ కింద వేసి ఆరబెట్టాను.
ఇలా
ఇలా తీసుకున్నటువంటి మునగాకును మొత్తం కాటన్ క్లాత్ పై వేసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. కొంచెం పల్చగా ఆరబెట్టుకోవాలి. ఇది ఆరడానికి టూ అవర్స్ పడుతుందండి మ్యాక్సిమం. పల్చగా ఆరబెట్టుకోవడం వల్ల తొందరగా ఆరుతుంది మునగాకు. అలాగే ఇప్పుడు కరివేపాకును కూడా తీసుకొచ్చుకోవాలండి. మనము టూ కప్స్ మునగాకు తీసుకుంటే వన్ కప్ కరివేపాకు తీసుకోవాలి ఈ మునగాకు పొడికి.
ఈ
కరివేపాకును కూడా మునగాకు లాగానే క్లీన్గా కడిగి మనం తీసుకున్నటువంటి కాటన్ క్లాత్లో వేసుకొని ఆరబెట్టుకోవాలి.
దీనిని
ఫ్యాన్ కింద ఒక ఫోర్ అవర్స్ వరకు ఉంచాలండి. ఏమి తడి లేకుండా మొత్తం ఆరిపోతుంది. ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, వాటర్ ఏమీ లేదు. ఫోర్ అవర్స్ ఫ్యాన్ కింద ఆరబెట్టాను ఈ మునగాకు. తడి లేకుండా ఆరబెట్టుకోవడం వల్ల మనం చేసుకునేటటువంటి మునగాకు పొడి చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుందండి, పాడవదు.
కొని మ్యాక్సిమం
మాక్సిమం సిక్స్ మంత్స్ వరకు దీనిని వాడుకోవచ్చు. ఒకసారి మనం చేసి పెట్టుకుంటే. ఫ్రీగా ఉన్నప్పుడు చేసుకోండి ఫ్రెండ్స్, మీకు కుదిరితే చాలా హెల్తీ అండి ఇది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడైన తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత మనము ఒక గిన్నెలో సగం వరకు శనగపప్పును తీసుకొని ఆ ఆయిల్లో వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత శనగపప్పు ఎంత క్వాంటిటీతో తీసుకున్నామో అంతే క్వాంటిటీతో మినపప్పు తీసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా. పప్పు మాడిపోతే టేస్ట్ చేంజ్ అవుతుందండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ధనియాలు తీసుకోవాలి. మనం తీసుకునే ధనియాలు, శనగపప్పు, మినపప్పు మూడు ఒకే క్వాంటిటీలో ఉండాలండి. అలాగే లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇందులో వన్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని కలుపుకోవాలి. పప్పులోని పచ్చివాసన మొత్తం పోయేటట్టు ఫ్రై చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి మిక్సీ పట్టుకోవాలండి. అందుకు వీటిని చల్లారనివ్వాలి, పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఒక ప్యాన్ తీసుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక ఇరవై ఎండుమిర్చిని తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లోనే, మాడనివ్వద్దు వీటిని. ఎండుమిర్చిని కూడా తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం ఆరబెట్టుకున్నటువంటి మునగాకుని అలాగే కరివేపాకుని కూడా వేయించుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి మునగాకుని కరివేపాకుని కూడా వేయించుకోవాలి.
చెప్పాను.
కదా, రెండు కప్పుల మునగాకుకి ఒక కప్పు కరివేపాకు వేసుకొని చేసుకోవాలండి ఈ మునగాకు పొడిని. రెండు ఒకేసారి వేసి వేయించుకోవాలి, ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. వీటిని ఆల్రెడీ మనం ఎండబెట్టుకున్నాము ఫ్యాన్ కిందనే, అందుకనే ఇవి తొందరగా ఫ్రై అవుతాయి. ఇవి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని స్టవ్ పైనే ఉంచాలి ఒక ఫైవ్ మినిట్స్. ఇంకా చాలా డ్రైగా అవుతాయి. ఈ లోపల మనం ముందుగా అన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని మిక్సీ జారులోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఫ్రై చేసుకున్నటువంటి పప్పులను అలాగే ఎండుమిరపకాయలని ఫస్ట్ వేసి మిక్సీ చేసుకోవాలి. అవి మిక్సీ అయిన తర్వాత మనము ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి మునగాకును కరివేపాకును కూడా వెయ్యాలి అందులో.
మునగాకుతో పాటు ఇందులోకి పది వెల్లుల్లి రెబ్బలు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేయాలి. హాఫ్ స్పూన్ పసుపు, అలాగే కొంచెం చింతపండు వేసుకోవాలి, నిమ్మకాయ సైజ్ అంతా. చింతపండు వేయడం వల్ల మనకు పౌడరు కొంచెం పుల్లగా టేస్ట్గా ఉంటుందండి.
ఈ వీడియోలో చూపిస్తున్నట్టు పౌడర్గా రెడీ చేసుకోవాలండి. ఇలా స్మూత్గా పౌడర్ చేసి పెట్టుకోవాలండి. ఇలా పౌడర్ చేసుకున్న దాన్ని ఒక గ్లాస్ కంటైనర్లో వేసి టైట్గా గాలిపోకుండా ఒక క్యాప్ పెట్టుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మునగాకు కరివేపాకు పొడి రెడీ అయ్యింది. ఇలా చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిదండి. డైలీ తినేటప్పుడు ఫస్ట్ ముద్ద ఈ పొడి వేసుకొని తిన్నారంటే మీరు చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఈ మునగాకు పౌడర్ని వేడివేడి అన్నంలో నెయ్యితో తింటే చాలా బాగుంటుందండి. తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, పెద్దలు చిన్నలు.
చేసుకో
చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. మీకు మునగాకు కరివేపాకు ఉంటే సరిపోతుంది. మునగాకు కరివేపాకు ఆరడానికి మాత్రమే టైం పడుతుందండి, మిగతా ప్రాసెస్ అంతా చాలా ఈజీ.
మీకు.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఒక గ్లాస్ కంటైనర్ తీసుకొని క్యాప్ పెట్టుకుంటే సరిపోతుందండి, గాలి పోకుండా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.